జగదీష్ ఉపేంద్రను తీసుకుని రామచంద్రయ్య ఇంటికి వెళ్తాడు. ఇక అక్కడ ఇంటి లోపల మొత్తం కూడా టార్చ్ లైట్ వేసి జగదీష్ వెతుకుతూ ఉంటే ఉపేంద్ర ఇలా అంటూ ఉంటాడు, ఈ ఇంటిని అప్పుడే మేము తగలబెట్టేశాం, తగలబడిన ఇంట్లో ఏం ఆధారాలు దొరుకుతాయి అని ఉపేంద్ర అంటూ ఉంటే ఏదైనా దొరకొచ్చేమో కదా అని జగదీష్ చెప్తూ ఉంటాడు. ఇద్దరు అలా నడుస్తూ ఉంటే జగదీష్ కాళ్ళకు ఏదో అడ్డుపడుతూ ఉంటుంది. ఏంటా అని జగదీష్ చూసేసరికి అక్కడ ఒక ఫోటో దొరుకుతుంది. ఆ ఫోటో పట్టుకొని జగదీష్ ఉపేంద్ర ఇద్దరు కూడా ఇంటికి వస్తూ ఉంటారు. మరో పక్క చామంతి, ప్రేమ్ ఉపేంద్ర గదిలో మనం వెతుకుతాం, మనకు ఏదైనా సాక్ష్యం దొరుకుతుందేమో అని ఉపేంద్ర గది అంతా కూడా వెతుకుతూ ఉంటారు. ఇక ఏ సాక్ష్యం కూడా దొరకకపోయేసరికి ప్రేమ్ చాలా కోప్పడుతూ ఉంటాడు. అసలేంటి ఒక్క ఆధారం కూడా దొరకలేదు అని అనుకుంటూ ఇక అక్కడ ఉన్న ఒక గ్లాస్ను గట్టిగా తంతాడు. అలా తన్నేసరికి ఒక పాస్పరస్ డబ్బా అనేది బయటికి వచ్చి పడుతుంది. దాన్ని చూసేసరికి చామంతి షాక్ అవుతూ ఉంటుంది. రాజావారు రాణి వారిని చంపడానికి ఉపేంద్ర ఏదో కెమికల్ వాడాడు కదా, దానికి సంబంధించిన డబ్బానే అయ్యుంటుంది అని చామంతి చెప్పేసరికి ప్రేమ్ అయ్యుండొచ్చు అని ఇక చున్నీతో ఆ డబ్బాను పట్టుకుంటాడు. దీని మీద ఆ ఉపేంద్ర ఫింగర్ ప్రింట్స్ ఉంటాయి కదా, దీన్ని మనం జాగ్రత్తగా దాచిపెట్టాలి అని ప్రేమ్ చామంతికి చెప్తూ ఉంటాడు. ఇంకో పక్క రమాదేవి నిద్రలేచి ఏదైనా సాక్ష్యం దొరికిందా, ఆ రామచంద్రయ్య గురించి ఏమైనా తెలిసిందా అని జగదీష్ని అడుగుతూ ఉంటే ఇదిగో సాక్ష్యం దొరికింది, ఫోటో చూడు అని రమాదేవికి అక్కడ దొరికిన ఫోటోను జగదీష్ ఇస్తాడు. రమాదేవి ఆ ఫోటో ఓపెన్ చేసి చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. మరి రమాదేవికి రామచంద్రయ్య కుటుంబం చామంతి రోజా అని నిజం తెలిసిపోతుందా? ఏం జరుగుతుందో చూద్దాం.